మంచి రోజులు రాబోయే ముందు 7 శుభ సంకేతాలు. ధనవంతులు కావడం ఎవరికీ ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టం ఉంటుంది. అయితే మనం ధనవంతులు కావడానికి ముందు కొన్ని గుర్తులు మనకు కనబడతాయి. గుర్తులు తెలుసుకోవాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే జై శ్రీకృష్ణ అనే కామెంట్ చేయండి. వివరాల్లోకి వెళ్తే లక్ష్మీదేవిని ధనలక్ష్మిని కూడా అంటారు. ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీదేవి నివాసం ఉంటుందో వారి ఇంట్లో ధనానికి ధాన్యానికి ఎప్పుడూ కొరత ఉండదు. వారి జీవితంలో సుఖశాంతులు కలిగి ఉంటారు. ప్రతిదినము శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి పూజలు చేసినప్పుడు కూడా ధర్మ వస్తుంది. అదే రీతిగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కృపతో ధనధాన్యములతో పాటు సమాజంలో వారికి మంచి గౌరవ మర్యాదలు దొరుకుతాయి. అలాంటి వారికి ప్రతిష్టలు నలుగురు వ్యాపిస్తాయి. జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన రీతిగా ఏ వ్యక్తి మీద అయితే లక్ష్మీదేవి కృప నిండుగా ఉంటుందో ఆ వ్యక్తికి ధనం కూడా అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికి ముందు శుభ సంకేతాలు కనిపిస్తాయి. మీకు కూడా అలాంటి సంకేతాలు కనిపిస్తా మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. మొదటి సంకేతం ఏమిటంటే అనుకోకుండా మీ ఇంటికి నల్లటి చీమలు వచ్చి వరుస కట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని మరియు అపారమైన తన ప్రాప్తి కలుగుతుందని సంకేతము. మరియు అనుకోకుండా మీ ఇంట్లో నల్లటి చీమలు కనబడితే ఇది కూడా శుభ సంకేతం. మీ జీవితంలో ఏదో ఒక లాభదాయకమైన మార్పు జరుగుతుందని అర్థం మరియు మీ కుటుంబంకి మేలు కలుగుతుందని అర్థం. అంతేకాకుండా నిర్ణయించిన కాలం వరకు అవి వస్తూ ఉంటాయి. అవి రావడం శుభసూచకంగా భావించి వాటికి ఆహారముగా పిండిని వేస్తూ ఉండాలి. రెండవ సంకేతం, రెండు పక్షులు ఒక చెట్టు మీద తమ తమ గూడు కట్టుకోవటం ఎంతో ఇష్టపడతాయి. కాని ఈ రోజుల్లో ఒక స్థానం అని లేకుండా ఇంటి కిటికీల మీద, ఇండ్ల మీద కూడా వాటికి గూడు కట్టుకుంటాయి. పక్షులు గూడు కట్టుకోవటం మన ఇళ్లల్లో కూడా చూస్తాము మరియు తేనెతట్టు కట్టడం కూడా చూస్తాము. పురుగు గూడు కట్టుకోవటం, పక్షి గూడు కట్టుకోవటం శుభ సంకేతం ఇస్తాయి. వాస్తుశాస్త్రంలో పక్షి పురుగు ఇంట్లో గూడు కట్టుకోవడం శుభదాయకం అని రాయబడింది. మీ ఇంట్లో పక్షి గూడు కట్టుకోవడం చాలా శుభదాయకం. అప్పుడు మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఉంటుందని తెలుసుకోవాలి. మూడో సంకేతం ఏమిటంటే మామూలుగా బల్లి ఇంట్లోకి వస్తే బయటికి వెళ్లగొట్టడానికి ప్రయత్నిస్తారు. బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకం అనే చాలా తక్కువ మందికి తెలుసు. శాస్త్రాలలో బలిని లక్ష్మీదేవి రూపం అని వర్ణించబడింది. అందుకే బల్లి ఇంట్లో కనబడడం శుభ సంకేతం అనేది చెప్పాలి. మరియు పూజగది మీద బల్లి కనబడినప్పుడు సౌభాగ్యం అని అనుకోవాలి. ఎందుకంటే మీకు ఆశ్చర్యకరమైన ఫలము దొరుకుతుంది అని అర్థం వాయిస్తారు. దానిని వెళ్లగొట్టడానికి ఉపాయం వెతుకుతారు. కానీ ఇంట్లో అనుకోకుండా బల్లి కనబడడం శుభదాయకం. ఒకేసారి 3 బలులు కనబడడం కూడా శుభదాయకమే. ఇది కూడా లక్ష్మీదేవి రావడానికి సంకేతమే. మరియు ఒక బల్లిని ఇంకొక బల్లి వెంబడించడం చూసినప్పుడు ఇంటి అభివృద్ధి అని తెలుస్తుంది. దీపావళి రోజు బలిన తులసి చెట్టు దగ్గర చేసినప్పుడు అత్యంత శుభదాయకం అని అర్థం. అపారమైన ధనము లభిస్తుందని సంకేతం. ఇక నాలుగో సంకేతం ఏమనగా మామూలుగా మన అరచేతిలో గాని అరికాలలో గాని దురద పెట్టడం అంతగా పట్టించుకోము. కాని మన పెద్దలు అంటారు అరిచేతులు అరకాలలో దురద పెట్టడం శుభ అశుభ సంకేతం అని అంటారు. కానీ మనము దాన్ని విషయం అంతగా పట్టించుకోము. కానీ సాముద్రిక శాస్త్రము శకుని శాస్త్రంలో చాలా ప్రాముఖ్యంగా విషయం తెలుపబడింది. పెట్టినప్పుడు ధన ప్రాప్తి కలగవచ్చు, లేక ధనము ధన హాని కూడా కలగవచ్చు. ఇక్కడ మనము ఏ చేయి దురద పెడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఎడమ చేయి దురద పెట్టినప్పుడు తన ప్రాప్తి కలుగుతుంది అని అర్థం. మరియు అతి తొందరలోనే ఎక్కడ నుండైనా ధన ప్రాప్తి కలుగుతుంది అని తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఎడమ చేయి త్వరగా పెట్టినప్పుడు మంచి లాభం కలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఐదవ సంకేతం ఏమనగా కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు, ముంగిస, శంఖము, బల్లి, నక్షత్రము, పాము కనబడితే ధన ప్రాప్తి కలుగుతుందని సంకేతము. ఇక ఆరవ సంకేతం ఏమనగా ఉదయం సాయంత్రంలో శంఖం ఊదిన శబ్దం వినబడినది లక్ష్మీదేవి ఆగమన సంకేతం. ఇక ఏడవ సంకేతం ఏమనగా ఎప్పుడైనా మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు చెరుకు కనబడితే ఇది కూడా ధన ప్రాప్తి సంకేతం అని గమనించాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.